విల్లంబులు చేసేవాడు, అంటే బాణాలు తయారు చేసేవాడు, ఇనుప వాటిని కాల్చి చేస్తుంటాడు కదా వాడు. రాజా, నేను బాణాలు చేసేవాడిని నువ్వు చూసి ఒకటి గ్రహించాను. ఆసనం వేసుకుని శ్వాస బిగించి వైరాగ్య అభ్యాసాల ద్వారా మనసును వశీభూతం చేసుకుని సావధానంగా లక్ష్యసిద్ధి చేరాలి. వాడు ఆ బాణం తయారు చేయాలంటే దాన్ని ఎంత డిగ్రీల్లో ఇట్లా పెట్టి చేసి అంత చేసి చేయాలో వాడు తయారు చేసేటప్పుడు సుత్తి ఒకటి ఊపిరి బిగబట్టి. ఇప్పుడు మీ అందరినీ మేము ప్రాణాయామం చేయమని చెప్తున్నామే, మరి ఇవన్నీ ఏంటిది? లక్ష్యశుద్ధి చేరాలి. ఏకాగ్రత అంటే దిగదీసి కూర్చోవాలా, అర్థమైందా? మనం కూర్చుంటాను మోకాళ్ళు వంగవు, కొద్దిసేపు నిటారుగా కూర్చోలేము. సో కానీ వాడు బాణం తయారు చేయాలంటే అన్ని పద్ధతులు చేయాలి. తర్వాత పరమానంద స్వరూపమైన పరమాత్మలో మనస్సును సుస్థిరం చేయాలి. అప్పుడు నీకు ఇంకా బయట వ్యవహారాలు నిన్ను నీ యొక్క ఏకాగ్రతను చెడగొట్టకుండా ఉంటాయి. అప్పుడు క్రమక్రమంగా కర్మ వాసనలు కడిగి వేయబడతాయి. ఇప్పటి వరకు మన ఏడిపిస్తున్నటువంటి అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని ఇది ఎందుకని మనం ఎల్లప్పుడూ కూడా సుఖం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎంత సుఖంలో ఉన్నా సరే అది అనిర్వచ అంటే ఎవరు కూడా డిఫైన్ చేయలేరు, నిర్వచించలేనంత సుఖం కోసం ప్రయత్నం చేస్తుంటాం. ఆల్రెడీ మన దగ్గర అన్నీ ఉన్నాయి, అయినా ఇంకా ఏదో సుఖం కోసం ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి అయితే ఆ సుఖం ఒక వస్తువు ద్వారా వస్తుందని మొదట్లో అనుకుంటాం. కోడి మాంసం, ఓకే, కోడి మాంసం ఒక్కటి తిని ఊరుకుంటావా? సీసా కావాలి, సీసాతో పాటు సిగరెట్ కావాలి, సిగరెట్తో పాటు అమ్మాయి కావాలి. ఏమైందయ్యా? సో ఇప్పుడు నాలుగు రకాల ఐదు రకాల విషయాల్లోకి నువ్వు వెళ్ళిపోయావు సంతోషం కోసం, అవునా కాదా? సో ఇది కాదు పద్ధతి. ఇదైన తర్వాత డబ్బులు తక్కువ అవుతాయి. మనం చూస్తున్నాం ఇప్పుడు చాలామంది మన హైదరాబాద్లో అక్కడ బీటెక్లు చదువుకునే కుర్రాళ్ళు తల్లిదండ్రులు పంపించే డబ్బులు చాలక మోటార్ సైకిల్ దొంగతనాలు చేసి అవి అమ్ముకుని పార్టీలు చేసుకుంటున్నారు. దొరికితే ఎవడంటే వాడు పెద్ద పెద్ద ఆఫీసర్ల కొడుకులు, బీటెక్ చదివే పిల్లలు. సరిగా అమ్మాయి సంగతి చెప్పక్కర్లేదు, ఆవిడ ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్, ఒకరితో మోటార్ సైకిల్ మీద తిరగడానికి, ఒకరితో భోజనాలు హోటళ్ళు డబ్బులు ఉన్న వాడితో భోజనం చేయడానికి, ఒకరితో ప్రేమ నడపడానికి, కనీసం నలుగురు అబ్బాయిలు నడుపుతున్నారు ఆడపిల్ల. అందరినీ కాదు నేను అనేది, కొంతమంది. దీనివల్ల ఏమవుతుంది, ఎవడో కడుపు మండిన వాడు వెళ్ళి యాసిడ్ పోస్తున్నాడు ముఖం మీద. ఏనన్నా అది వరకు అమ్మాయిలు తిరిగేవాళ్ళు కాదు, అందుకని ఎప్పుడు యాసిడ్ పోయటం ఉండేది కాదు. ఇప్పుడు మనం తప్పు చేస్తూ ఎవరినో నిందిస్తే వాడిని ఎందుకు నిందిస్తావు? చంపేశాడు, దుర్మార్గం చేశాడంట. ఈ అమ్మాయి ఏం చేసిందో మనకేమైనా తెలుసా?
ఎందుకు చేశాడు వాడు? ఆవిడ ఏం గ్రంథం నడిపిందో తెలియదు, అది చెప్పరు బయటికి. ఇట్లా ఉంటాయి నాన్న పరిస్థితులు అది. సో ఇక్కడ ఏమిటంటే ఇప్పుడు ఈ క్రమ కర్మల వాసనలు మనకు పట్టి ఉన్నప్పుడు నీకు ప్రతి ఎంజాయ్ చేయాలని అనిపించినప్పుడు నువ్వు తప్పులు చేస్తావు తప్పదు. దానివల్ల శిక్షలు కూడా మనం పొందాల్సి వస్తుంది. అది సరే. సత్వగుణ ప్రవృత్తి వలన రజస్తమ వృత్తులు హరించి మనస్సు శాంతిస్తుంది. అంటే నువ్వు సత్వగుణం ప్రధానంగా మంచి ఆహారం, సత్వమైన ఆహారం తింటూ సత్వమైన మంచి పనులు, అంటే కాస్త ఎవరికన్నా ఆశ్రమంలో నలుగురు సహాయం పడదాం. ఇప్పుడు వెళ్ళి వాళ్ళు కష్టపడి మా వాళ్ళు హాస్పిటల్ దగ్గర అక్కడ అన్నదానం చేసి వస్తున్నారు. ఏమిటండి అందులో ఉద్దేశం? నలుగురు క్షేమాన్ని కాంక్షించి, అంతే కదా. సో అది మరి సత్వగుణ ప్రధానమైంది కదా. అప్పుడు వాడిలో కోపమును ద్వేషము ఉన్నాయా ఎవరి మీదన్నా? లేదు. లేక ఏమైనా సంపాదించుకుందామనే రజోగుణం ఉందా? లేదు. చలో మా వలన ఎంత అయితే మన వలన అంతవరకు సాయం చేద్దాం, ఆకలిగా ఉన్నవాడికి కడుపు నిండి ఇంత అన్నం పెడదాం అనేటువంటి ఒకే ఒక సదుద్దేశం తప్ప మీకేం లేదు. సో ఆ విధంగా చేస్తే నీలో సత్వగుణమే పెరుగుతుంది. మేము చెప్పేది అది. ఎందుకు చేయిస్తున్నాం ఈ పనులు? మీరందరూ సత్వగుణ ప్రధానులు కావాలి. నేను నాది నా కొరకు అనే స్వార్థాన్ని విడిచిపెట్టి మనము మన కొరకు మనది ఆ దృష్టిలోకి వెళ్ళాలి. తోటి వాళ్ళందరూ మనవాళ్లే. ఆ భావన నువ్వు మాట్లాడుకోవడంలో కాదు, చేతలో ఉండాలి. మేము అది చేయించి చూపిస్తున్నాం మీ చేత. చక్కగా మీరు చేస్తున్నారు, ఎంతో ముందుకొచ్చి. ఎంత సేవ జరుగుతోంది సంఘంలో మానవ జాతికి, తోటి మా అందరికీ చేయలేకపోవచ్చు, అందిన కాడికి చేస్తున్నాం అది. సో ఆ విధంగా మనసు శాంతిస్తుంది. కట్టెలు లేకపోతే అగ్నిహోత్రం చల్లారికి ఏం చేస్తుంది? సో మామూలుగా అగ్నిహోత్రం ఉంది, దాంట్లో దుని ఉంది, దునిలో అప్పుడప్పుడు వెళ్ళి మనం పక్కన కట్టె దోసి చేస్తూ ఉంటే అది వెలుగుతూ ఉంటుంది అఖండంగా. లేక వదిలేసి ఊరుకుంటే కూలిపోతుంది. అంటే ఇందులో అర్థం ఏమిటి? అక్కడ దునిలో అగ్ని ప్రవ ప్రజ్వరిల్లాలంటే కట్టె వేయాలి. అలాగే నువ్వు మనసులో కోరికలు దుర్మార్గ ఆలోచనలు ఉన్నప్పుడే ఈ పనులు చేస్తావు. అది లేనప్పుడు నీ మనసు శాంతంగా అయిపోతుంది. అది ఈ విధంగా చిత్తాన్ని ఈశ్వరుని యందు అనగా ఆత్మయందు స్థిరం చేయాలి. అప్పుడు అది నేర్పడానికి ఇప్పుడు మీ అందరికీ యోగం నేర్పుతోంది. ఏకాగ్ర చిత్తంతో కూర్చుని ఆత్మయందు రమించడానికి మిమ్మల్ని ఆ తోవలోకి వచ్చే అడ్డంకులు తొలగించుకుంటూ పైకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. అప్పుడు చిత్తం బాహ్య వస్తువుల పైకి పరిగెత్తదు. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఈ గంట సేపు కూర్చున్నప్పుడు అదేదో కొనుక్కుందాం, మిక్సీ కొనుక్కుందాం, అది చేద్దాం, ఇది చేద్దాం, టీవీ కొందాం, ఇవన్నీ ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా? వస్తుంటే నిజం చెప్పండి.
రావు, ఖచ్చితంగా రావు. ఆ కాడికి నీ మనసు ఖాళీగానే ఉంది కదా. ఆలోచించండి, గంటే కూర్చుంటున్నావు, ఆ గంట ఇతరమైన ఆలోచనలు చేయట్లా, ఏదో పొందుదామని వీలైనంత వరకు నెమ్మదిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నావు. సరే, కొన్ని ఆలోచనలు వస్తాయి, అది సహజం, దానికి అది అసలు లేకుండా ఉండమంటే ఉండదు అది. సో కానీ బయట ప్రపంచంలో చేసే పొందాలనే దృష్టి అవి మాత్రం రావు. అంతవరకు ఇదే సహజమే కదా. ఎందుకంటే మొన్న ఎక్కడో చూశాను, రోజుకు మనం పదిహేను శ్వాసలు నిమిషానికి తీసుకుంటాం. ప్రయత్నపూర్వకంగా దీర్ఘమైన శ్వాస తీసుకుని నిమిషానికి పద్నాలుగు శ్వాసలు కనుక నువ్వు చేస్తే, పదిహేను తగ్గించి పద్నాలుగు చేస్తే ఇరవై సంవత్సరాల ఆయుర్దాయం పెరుగుతుంది నీకు. చూసుకోండి మరి ఎంత రహస్యం ఉందో అందులో. ఓకే, తర్వాత అప్పుడు చిత్తం బాహ్య వస్తువులపైకి పరిగెత్తదు. కొలిమిలో ఇనప బాణాలు తయారు చేసే కమ్మరివాడు ఎంత ఏకాగ్రభావంతో ఉంటాడో చూడు. నేను చెప్పాను కదా, వాడు ఊపిరి బిగబట్టి దాన్ని కరెక్ట్గా డిగ్రీ పెట్టి అంత చేసి కాల్చి కొట్టి బాణం తయారు చేస్తాడు. ఆ వైపు రాజుగారి సైన్యం వెడుతున్నా అతడికి తెలియదు, పట్టించుకోడు. ఆ విధంగా మనస్సు మాధవునిపై లగ్నమైపోవాలి. అది బాణాల వాణ్ణి చూసి నేను గ్రహించానని చెప్తున్నాడు.